మహిళల ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదులో సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మ్యాచ్లో Team India చిరస్మరణీయ విజయాన్ని అందుకుంది. ఎన్నో ఏళ్ల కలని ఇవాళ భారత మహిళా క్రికెట్ జట్టు నెరవేర్చింది. ఇక ఈ మ్యాచ్లో ఇద్దరు క్రికెటర్స్ గురించి ప్రత్యేకంగా పంచుకోవాలి. ఒకరు Smriti Mandhana, రెండు Deepti Sharma. Team India vice captain Smriti Mandhana, star allrounder Deepti Sharma ఈ మ్యాచ్లో చరిత్ర సృష్టించారు. వన్డే ప్రపంచ కప్ చరిత్రలో ఒక ఎడిషన్లో అత్యధిక పరుగులు చేసిన తొలి భారత బ్యాటర్గా Smriti Mandhana నిలిచింది. సౌత్ ఆఫ్రికాతో ఆదివారం జరిగిన ఫైనల్లో నలభై ఐదు పరుగులతో రాణించిన Smriti Mandhana ఈ టోర్నీలో మొత్తం నాలుగు వందల ముప్పై నాలుగు పరుగులు చేసింది. ఈ క్రమంలో Mithali Raj పేరిట ఉన్న రికార్డ్ని Smriti Mandhana అధిగమించింది. రెండు వేల పదిహేడు వన్డే ప్రపంచ కప్లో Mithali Raj నాలుగు వందల తొమ్మిది పరుగులు చేసింది. మహిళల వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు ఎడిషన్లో Smriti Mandhana సెకండ్ హైయెస్ట్ బ్యాటర్గా నిలిచింది. South Africa captain Laura Wolvaardt ఐదు వందలకు పైగా పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచింది. ఇక ఫైనల్లో షఫాలీ వర్మతో కలిసి Smriti Mandhana తొలి వికెట్కి నూట నాలుగు పరుగుల భారీ భాగస్వామ్యాన్ని అందించింది. Team India గెలుపులో ఇది కీలకంగా మారింది. మరోవైపు ఫైనల్లో హాఫ్ సెంచరీతో రాణించిన Deepti Sharma కూడా అరుదైన ఘనతని సొంతం చేసుకుంది. ఈ టోర్నీలో Deepti Sharma రెండు వందల పదిహేను పరుగులతో పాటు ఇరవై రెండు వికెట్లు పడగొట్టింది. సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఫైనల్లో Deepti Sharma ఐదు వికెట్లు తీసి Team India గెలుపులో కీలక పాత్ర వహించింది. దాంతో వన్డే ప్రపంచకప్ చరిత్రలో సింగిల్ ఎడిషన్లో రెండు వందలకు పైగా పరుగులు చేయడంతో పాటు ఇరవైకి పైగా వికెట్లు తీసిన తొలి ప్లేయర్గా చరిత్రకెక్కింది. మరే ప్లేయర్ కూడా సింగిల్ ఎడిషన్లో ఈ ఫీట్ సాధించలేదు. సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఫైనల్లో Team India యాభై రెండు పరుగుల తేడాతో చిరస్మరణీయ విజయాన్ని అందుకుంది.